ఇంటర్మీడియటా?
అయిపోయింది డిగ్రీ.
డిగ్రీయా? ఓకే. సో ఎమ్మెల్యే గోపీనాథ్ తెలుసా మీకు?
తెలుసు.
మంచోడేనా?
మంచోడే బాయ్.
హ్మ్. ఏం పం పనులు చేసిండంటే ఏం చెప్తావు?
చేసిండు బాగానే, రే రోడ్లు ఇక డ్రైనేజ్ మంచిగా.
హ్మ్.
ఇప్పుడు మొత్తం డమ్మీ అయిపోయింది.
డమ్మీ. ఆ! పోయిందా అంటే చనిపోయిన తర్వాతనా?
అంటే ఇప్పుడు తను
ఓకే. వాళ్ళ భార్యకు టికెట్ ఇస్తారంట. గెలుస్తదా ఇక్కడ? ఓటేస్తారా ఆమెకి?
వస్తుంది బాయ్. కాంగ్రెస్ బి ఇక్కడ పవర్ మంచిగా ఉంది. అంటే కాంగ్రెస్ బి సపోర్ట్ ఎక్కువ, కాంగ్రెసే ఇక్కడ సపోర్ట్.
కాంగ్రెస్ కాదు, బీఆర్ఎస్ నేననేది. మా ఎమ్మెల్యే చనిపోయారు కదా! ఎమ్మెల్యే వాళ్ళ భార్యకు టికెట్ ఇస్తారంట బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. హ్మ్.
ఇస్తే మంచిదే అన్న.
ఓకే. కాంగ్రెస్‌లో ఎవరికి ఇస్తే బాగుంటది టికెట్?
కాంగ్రెస్ అంటే ఇప్పుడు ఉన్నారు ఇక నవీన్ అన్న వాళ్ళందరూ.
నవీన్ యాదవ్. ఎందుకని?
నవీన్ అన్న జర ఇక్కడ ఎక్కువ
తిరుగుతాడా బాగా?
అంటే ఇవి ఆయన సపోర్ట్ మంచిగా ఉంది, యూత్లో సపోర్ట్ మంచిగా ఉంది నవీన్ అన్నక.
హుహు. అవునా? ఆ! అంజనీ యాదవ్ తెలుసా మీకు?
అంజనీ యాదవ్ తెలుసా? వచ్చింది, మొన్ననే వచ్చింది.
ఆ! మొన్ననే వచ్చిండా? ఓకే.
మొన్న వచ్చినుండే అంజన్, అలా కొడుకు వచ్చినుండే గణేష్ పండగ కాడ అందరినీ విజిట్ చేసిండు మంచిగా.
హ్మ్. హ్మ్. గణేష్ పండుగ పండుగలప్పుడే వస్తాడా? ప్రోగ్రామ్‌లో నార్మల్ అప్పుడు వస్తాడా? సమస్యలు ఉన్నప్పుడు?
వస్తారు నార్మల్ అప్పుడు బి వస్తారు, చూస్తారు, అన్నీ చేస్తుంటారు మంచి.
హ్మ్. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఎట్లున్నది ప్రభుత్వం?
ఏ లైట్ అన్న పిటి మొత్తం లైట్ అంటారు ఆయన.
ఆ!
ఏమున్నా కేసీఆర్.
ఎందుకు ఫ్రీ బస్సు పెట్టిండు, మ లోన్లు ఇస్తున్నాడు, స్కూటీలు ఇస్తున్నాడు, మళ్ళీ మహిళ రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాడు, ఇవన్నీ రెండు వందల యూనిట్లు ఫ్రీ పెట్టిండు.
అయ్యే అవన్నీ వేస్ట్ అవన్నీ. నాకు ఏమన్నా నా స్కూటీ మంచిగా ఉంటుంది. అన్నీ కేసీఆర్, ఏమున్నా కేసీఆర్ బాయ్.
ఆ!
రేవంత్ రెడ్డి వద్దు మనకి, కేసీఆరే కావాలి.
ఆ! ఆ!
వస్తాడు ఆయననే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి పథకాలు ఇక్కడ ఏం వస్తలేవా?
అంటే ఇక ఏమన్నా ట్వంటీ పర్సెంట్ అన్న, హండ్రెడ్ పర్సెంట్లా అట్లా పర్సెంట్.
ఆ! హ్మ్. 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 ఓకే. మీ స్కాలర్‌షిప్ వస్తున్నాయా? మీ స్కాలర్‌షిప్ రీయింబర్స్‌మెంట్?
స్కాలర్షిప్ అవన్నీ నాకు తెలియదు అని ఇప్పటికి రాలేవు, తెలియదు.
ఆ! అంటే మీరు వెళ్తున్నారు కదా కాలేజ్‌కి.
కాలేజ్ అంటే స్కూల్లో కాలేజీలో ఇస్తుండే మనకి అంతే, వీళ్ళు ఏమి ఇయ్యరు.
హ్మ్. ఓకే. బీజేపీలో ఎవరికి ఇస్తే బాగుండు? బీజేపీ తెలుసా నీకు బీజేపీలో?
బీజేపీలో ఉన్నారా నా క్యాండిడేట్లు అని మనకు పేర్లు తెలియదు బీజేపీలో.
తెలవదా? ఓకే. సరే బ్రో. ఆ! చెప్పండి అన్న, ఎప్పటి నుంచి ఈ షాప్ నడుపుతుర్రు?
చెప్పండి. నేను దగ్గర దగ్గర ఇరవై ఏళ్ళ నడిపిస్తాను.
హ్మ్. సో ఈ ఇరవై ఏళ్ళు అంటే దాదాపు మీరు చూసే ఉంటారు కదా! ఇప్పుడు మూడు సార్లు గోపీనాథ్ గారు కదా, తను చనిపోవడం జరిగింది.
గోపి అవును, గోపినాథ్ చనిపోయిన తర్వాత ఇప్పుడు బై ఎలక్షన్లు పెట్టారు.
ఇప్పుడు ఎట్లున్నది సిచ్యువేషన్? హ్మ్. హ్మ్. హ్మ్.
బై ఎలక్షన్లో ఇప్పుడు ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, మళ్ళీ బీజేపీ పార్టీ.
హ్మ్. హ్మ్. గోపీనాథ్ వాళ్ళ భార్యకు టికెట్ ఇస్తే ఓటేస్తారా?
అంటే వీళ్ళకి సవాల్ ఇస్తారు కదా, క్యాండిడేట్ని చూసి ఓటేస్తారు ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది విషయం.
ఓకే. గోపీనాథ్ ఏం పనులు చేసిండంటే ఏం చెప్తారు?
గోపినాథ్ ఉన్నప్పుడు చేసిండు అన్న, ఆయన ఉన్నప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు చేసిండు,
హ్మ్. హ్మ్. అదే ఏం వర్క్స్ ఏం చేసిండని?
వర్క్ బాగానే చేసిండు ఆయన, వర్క్ ఏదైనా చేసిండు.
ఆ! హ్మ్.
తర్వాత ఈ ఎలక్షన్ల తర్వాతనే కొద్దిగా ఆయనకి సిక్కుండని చెప్పి రాలేకపోయాడు అంతే.
హ్మ్. ఇటు సైడ్ రాక ఇటు సైడ్ రాలేకపోయినా. ఆ!
అంతే వచ్చిండు మామూలుగా వచ్చి కలిసిపోయాడు.
ఆ! ఆ! ఓకే.
కానీ
హ్మ్.
కాంగ్రెస్లో ఎవరికి ఇస్తే బాగుంటుంది టికెట్?
అది నేను చెప్పలేనన్న, ఎవరికి ఇస్తే చెప్పలేదు, మనం చెప్పలేమన్న. అది వాళ్ళు ఇస్తారు, మనం చెప్తే ఇవ్వరు కదా వాళ్ళు. మనం చెప్తే టికెట్ ఇవ్వరు కదా.
ఆ, మీరు ఎవరికి ఇస్తే బాగుంటుంది అనుకుంటారు?
అట్లేం లేదు, వాళ్ళు ఇచ్చేటోళ్ళు ఎవరైనా ఇచ్చుకుంటారు, మనం చెప్పలేము. అది
ఉమ్. ఇక్కడ ఏమున్నాయి ప్రాబ్లమ్స్ ఏమున్నాయి లోకల్?
ప్రాబ్లమ్స్ రెగ్యులర్ ఇవే కదన్న, డ్రైనేజు, కరెంటు, రెగ్యులర్ ప్రాబ్లమ్స్ అవి. అవి తీస్తుంటారు, పెడుతుంటారు, తీస్తుంటారు. వర్షాకాలం వచ్చిందంటే ఎట్లయినా డ్రైనేజ్ వంగుతూనే ఉంటాయి.
ఓకే. కరెంట్ ఉంటుందా?
కరెంట్ ఓకే, కరెంట్ ఉంటుంది.
వాటరు?
ఎప్పుడో ఒకసారి ఇట్లా పోయి వచ్చేస్తుంది అంతే. వాటర్ కూడా బాగానే ఉంటుంది అన్న, వాటర్ కూడా వస్తుంది, డే బై డే వస్తుంది, బాగుంటుంది వాటర్ కూడా.
ఓకే. అది పథకాలు కావచ్చు, రేవంత్ రెడ్డి వచ్చినాక ఎట్లున్నది, కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లున్నది?
ఆ ఎలక్షన్లో అప్పుడు పథకాలు ఆరు పథకాలు ఇస్తాను, ఆ పథకాలు ఈ పథకాలు అయితే ఒకటి కూడా అమలు కాలేదన్న.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏమేమి అమలు అవుతున్నాయి, ఏమేమి వస్తున్నాయి?
అది విషయం. ఏం కాలేదు ఇప్పటివరకు అయితే, ఏమీ రాలేదు.
ఏం ఈ ఏరియాకి ఏం ఆ. రేషన్ బియ్యం కూడా రాలేదా?
రేషన్ కూడా సెంట్రల్ నుండి కదా వచ్చేది, అవి సెంట్రల్ డిపా సెంట్రల్కే వస్తాయి, స్టేట్ కాదు కదా.
ఉమ్, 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 ఉమ్.
మరి
ఓకే. మరి గ్యాస్?
గ్యాస్ కూడా ఇవాళ ఐదు వందలు అది కూడా రాలేదు, గృహలక్ష్మి రాలేదు.
ఉమ్, ఉమ్,
స్థలం ఉన్న వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తారు, అది కూడా రాలేదు.
ఉమ్. టూ హండ్రెడ్ యూనిట్స్ ఏమో అమలు అవుతలేదా?
అది ఇంకా ఎవరికి కాలేదండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే అయ్యిండొచ్చు, కొంతమందికి అయింది, అంతేకాని చెప్పలేము. కొంతమందికి అయ్యింది, కొంతమందికి కాలేదు.
ఉమ్. ఓకే. ఇప్పుడు ఏ ఏరియా కార్పొరేటర్ ఎవరు?
ప్రస్తుతానికైతే ఆయన ఎంఐఎం పార్టీ నుండి
ఉమ్, ఉమ్, ఉమ్. వస్తూ ఉంటాడా ఇక్కడ? మన తిరుగుతూ ఉంటాడా?
ఒకసారి పిలిస్తే వస్తాడు ఆయన, అంతే.
అంతే.
ఆయన దగ్గర పోయి పిలిస్తే వస్తారు, తీసుకున్న వాళ్ళు పోయిన వాళ్ళు చేయించుకునే వాళ్ళు చేసుకుంటుంటారు.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
అది విషయం.
ఓకే. అయితే ఇప్పుడు రే- కేసీఆర్ ఉన్నప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు తేడా ఏంటంటే ఏం చెప్తారు? పరిపాలన
ఇక తేడా ఏంటంటే చూస్తున్నా కానీ మార్కెట్ అయితే ఏం లేదు, బిజినెస్లు ఏం లేవు, ఖాళీ కూర్చొని మీరే చూస్తున్నారు కదా ఎట్లుందో.
మార్కెట్ ఏం లేదా? ఆ. మీది ఏం షాప్ ఇది? ప్ర Fast food.
మాది fast food centre.
ఆ. ఎందుకని అట్లా ఎందుకు తగ్గింది? కా- కారణం ఏంది?
తగ్గిందంటే అది ఏం లేదన్న, బిజినెస్ ఏం లేదు, అంత మార్కెట్ లేదు, పనులు లేవు, ఏమి లేవు. ఎవరు ఏం చేస్తారు? పనులు నడిస్తే ఎవరికైనా డబ్బులు ఉంటే ఎవరైనా వచ్చి ఏదైనా చేస్తారు.
మ్మ్హ్మ్. బిజినెస్ నడిస్తే అలాగ డబ్బులు ఉంటాయి కాబట్టి రొటేషన్ అవుతుంది.
బిజినెస్ ఉంటేనే ఏదైనా రొటేషన్ అనేది వస్తుంది, రొటేషన్ ఏం లేదు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. మీరు ఏం చేస్తారు?
బిఎస్ఎన్ఎల్.
ఎంప్లాయా? ఓకే. ఇప్పుడు గోపీనాథ్ ఎమ్మెల్యే చనిపోయాడు కదా, సో ఎట్లున్నది పరిస్థితి ఇక్కడ?
ఏమో మనకు తెలియదు సరిగ్గా ఇక్కడ.
ఉమ్.
మనకు తెలియదు ఇక్కడ మనది.
ఎందుకు ఇట్లా లేదా? మీరు ఇక్కడ ఎప్పటి నుంచి ఉంటారు మరి మీరు?
ఏ అరవై సంవత్సరాలు ఉన్నాయి ఈడనే.
ఆ.
ఇది మనం ఇది మనం ఎక్కడ పట్టించుకోము మనం మనం ఎలక్షన్ల కొరకు.
ఉమ్. మీకు రిటైర్మెంట్ అయిపోయారా? వస్తుందా పెన్షన్ మరి? టైంకి వస్తుందా?
వస్తుంది వస్తుంది.
ఉమ్. కాంగ్రెస్ ఉన్నప్పుడు మంచిగా ఇప్పుడు అది కాంగ్రెస్ వచ్చినాక బాగుందా? రేవంత్ రెడ్డి ఆ, ప్రభుత్వం వచ్చిన తర్వాత కే కేసీఆర్ ఉన్నప్పుడు బాగున్నా?
ఏ అంతకుముందు అది కాంగ్రెస్ ఉన్నప్పుడు రిటైర్మెంట్ అని ఉంటున్నాను అప్పుడు.
ఉమ్. ఇప్పుడు కేసీఆర్ ప్రభు ఉన్నప్పుడు బాగున్నానా ప్రభుత్వం? ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక బాగున్నా ఇప్పుడు?
ఏం మనకు తెలియదు సరిగ్గా మనకు, కానీ రిజల్ట్ మాత్రం మంచిగానే వస్తుంది. కానీ
ఉమ్.
ఇక లోకల్ సమస్యలు ఏమున్నాయా మీకు?
అట్లానే ఈ లోకల్ డ్రైనేజీలు అవన్నీ దాని కొరకు అవన్నీ ఉన్నాయి. దానికి
హ్మ్.
డ్రైనేజ్ ప్రాబ్లము, కరెంట్ ప్రాబ్లం చాలా ప్రాబ్లం ఇది.
ఆ! నీళ్ళు వస్తున్నాయా?
నీళ్ళు వస్తున్నాయి.
కరెంట్ ఉంటుందా? హ్మ్.
ఏ గంట గంట పోతుంది,
ఇప్పుడు ఇప్పుడు పోతుందా? ఆ!
గంట గంట పోతుంది, మళ్ళా గంట అయినాకల్లా వస్తుంది మళ్ళా.
ఆ! ఓకే.
ఇక మన ఇది మనం ఇక మనం ఏం చెప్పలేము మన ఇక మనము రేవంత్ రెడ్డి ఏం చెప్పలేము, మనకేం చెప్పలేము.
హ్మ్. కేసీఆర్ కూడా ఏం చెప్పలేవు.
ఏం చెప్తాం ఇక మనకి. ఇక
హ్మ్.
ఇక కవితనే సస్పెండ్ చేసిండు ఆయన. ఇక
కవిత పాట పెడితే ఓటేస్తారా?
ఏమో మనం ఏరియా మనం తెలియదు ఇక్కడ.
హ్మ్. ఓకే. బీజేపీ పరిస్థితి, బీజేపీలో ఎవరికి ఇస్తే బాగుంటుంది టికెట్?
ఏ బీజేపీ కార్తీక్ రెడ్డి ఉన్నాడంటగా, దానికి చేయాలి.
హ్మ్. కాంగ్రెస్లో మరి?
కాంగ్రెస్కు అంజన్ కుమార్ ఉన్నాడంటగా.
ఆ! అంజన్ కుమార్ తిరుగుతాడా ఈడ?
ఏ అప్పుడప్పుడు వస్తాడు ఈడ.
హ్మ్. నవీన్ యాదవ్ పేరు కూడా వినిపిస్తుంది. నవీన్ యాదవ్ తెలుసా మీకు? నవీన్ యాదవ్ పేరు వినిపిస్తుంది. నవీన్ నవీన్ యాదవ్ తెలుసా మీకు?
నవీన్ యాదవ్ వస్తలేడు ఇక్కడ, దీపక్ రెడ్డి వస్తున్నాడు.
వస్తలేడా? దీపక్ రెడ్డి బీజేపీ. ఓకే. కార్పొరేటర్ ఎవరు మరి? కార్పొరేటర్.
కార్పొరేటర్ ఆయన ముస్లిం ఉండే,
ఆ!
అసదుద్దీన్ వాడు ఉండే పాపం.
హ్మ్. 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 వస్తాడా ఆయన కూడా?
ఏ ఇక్కడ ఏం తిరిగాడు చేయడాడు, డ్రైనేజీలు చెప్పాడు, ఏం చెప్పాడు,
ఆ! అసలు పట్టించుకోడా?
ఏం పట్టించుకోడు. దాన్ని ఆ ముస్లింలకే పట్టించుకుంటున్నాడు.
అవునా? వీళ్ళు నార్మల్గా వీళ్ళు ఈ సమస్య ఉందని చెప్తే రాడా, చూడడా అసలు?
ఏ వస్తాడు అప్పుడప్పుడు వస్తాడు, కానీ దాని కొరకు మనం పట్టించుకోం మనం కానీ.
హ్మ్. హ్మ్.